కాదు సార్, ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది అమరావతి సీఆర్డీఏ. అక్కడ ఈ స్థాయిలో అవినీతి, బంట్రోత్ దగ్గర నుంచి పెద్ద అధికారుల వరకు లంచం తీసుకుంటే ప్రభుత్వానికి తెలియట్లేదా? ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు?
ప్రభుత్వానికి తెలిసింది కాబట్టే ఒకళ్ళు సార్, ఇదంతా ఎలా ఉంటదంటే వీళ్ళందరూ కూడా మనం తెలుగులో ఒక సామెత ఉంది, ఓపెన్ సీక్రెట్ అని. They know pretty well because నారాయణకి దీంట్లో భాగస్వామ్యం ఉండదు అనుకుంటారా? సిఆర్డిఏ కమిషనర్ దగ్గర నుంచి తీసుకునే దానికి నారాయణకి భాగస్వామ్యం ఉండదు అనుకుంటారా? నారా లోకేష్కి భాగస్వామ్యం ఉండదు అనుకుంటారా? లేకపోతే పవన్ కళ్యాణ్కి భాగస్వామ్యం ఉండదు అనుకుంటారా? ప్రభుత్వంలో పెద్దలకి భాగస్వామ్యం ఉండదు అనుకుంటారా? భాగస్వామ్యం లేకుండా ఎలా ఒక ప్రభుత్వ అధికారి సిఆర్డిఏ కమిషనరు సాయంత్రానికి లేకపోతే ఒక నెల రోజులకి ఒక 50 కోట్ల 25 కోట్ల లంచం తీసుకోగలుగుతారు? లంచం తీసుకుని ఉండగలడా అధికారులు రాజకీయ నాయకులకు డబ్బులు ఇవ్వకుండా?
ఆ రైతుల దగ్గర లంచం తీసుకునే పరిస్థితి ఏంటి సార్? వాళ్ళు భూములు ఇచ్చారు, కొట్లాడారు, ఆవేదనతో ఉన్నారు.
I request you, please go through the yesterday's debate. నలుగురు రైతులు, ఒక దళిత రైతు సుధాకర్ అండ్ అమరావతి కోసం 5 సంవత్సరాలు అహర్నిశలు పోరాటాలు చేసినటువంటి prominent leaders, they were in debate yesterday. Entire debate మొత్తం దాని కాన్సెప్ట్ మొత్తం అవినీతి, సిఆర్డి అధికారుల అవినీతి, ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, నారాయణ పట్టించుకోవట్లేదు, ముఖ్యమంత్రి పట్టించుకోవట్లేదు. మేము ఎక్కడికి వెళ్ళాలి?
ఓయ్.
మళ్ళీ మేము పోరాటం స్టార్ట్ చేయాలి. ఇది అసలు కనీసం 3 నెలల నుంచి ఒక అపాయింట్మెంట్ దొరకని, మంత్రి అపాయింట్మెంట్ దొరకని పరిస్థితి.
ఓ.
1 సంవత్సరం 7 నెలల నుంచి ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ కోసం ప్రయత్నం చేస్తుంటే అమరావతి రైతులకు దొరకని పరిస్థితి.